రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ రాజమండ్రిలోని ఈఎస్ఐ ఆసుపత్రిని సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి వార్డులో చికిత్స పొందుతున్న రోగుల దగ్గరికి నేరుగా వెళ్లి అక్కడ అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. వైద్యులు బాగా సేవలు అందిస్తున్నారా, ఆసుపత్రిలో పారిశుద్ధ్య నిర్వహణ బాగుందా, ఏమైనా సమస్య ఉన్నాయా అంటూ ప్రశ్నలు సంధించారు. తర్వాత ఈఎస్ఐ ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ సుధాకర్తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. గతంలో ఇదే ఆసుపత్రిని మంత్రి సుభాష్ ఆకస్మిక తనిఖీ చేసి విధుల్లో నిర్లక్ష్యం వహించిన వైద్యులను, సిబ్బందిని 9 మందిని విధుల నుండి మంత్రి సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. నాటి నుండి ఆసుపత్రి నిర్వహణ గాడిలో పడడంతో పాటు వైద్యులు కూడా సక్రమంగా విధులు నిర్వహిస్తున్నట్లు మంత్రి సుభాష్ ఆకస్మిక తనిఖీలో నిర్ధారించారు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. సిబ్బంది విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమని, తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అనంతరం మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ ఈఎస్ఐ ఆసుపత్రి బలోపేతానికి కృషి చేస్తామని, ఇందులో భాగంగా అమరావతిలో 500 పడకల ఆసుపత్రి నిర్మాణంతో పాటు మెడికల్ కళాశాల స్థాపనను ప్రతిపాదనలు చేశామని, దీనికి సంబంధించి సిఆర్డీఏ 25 ఎకరాల స్థలం గుర్తించిందన్నారు. అలాగే తిరుపతిలోని 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయమన్నారు. వీటిలో 191 పోస్టులుగాను 97 రెగ్యులర్, 94 అప్గ్రేడేషన్ విధానంలో మంజూరయ్యాయని అన్నారు. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం కోసం గుంటూరు, శ్రీ సిటీ, కర్నూలు, పెనుకొండ సహా కొత్త ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం కోసం భూములు గుర్తించామన్నారు. అనంతపురం, అచ్యుతాపురం, నెల్లూరు, శ్రీకాకుళం ప్రధానమంత్రి చేతుల మీదుగా ఇటీవలే 30 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన చేశామన్నారు. 30 కొత్త ఈఎస్ఐ డిస్పెన్సరీల ఏర్పాటుకు ప్రతిపాదనలు చేశామని, అనుమతుల కోసం వేచి చూస్తున్నామన్నారు. ఆసుపత్రిలో వివిధ కేటగిరీలో ఖాళీగా ఉన్న 855 పోస్టులను రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ విధానాల్లో భర్తీ చేసేందుకు కృషి చేస్తున్నామని మంత్రి వెల్లడించారు. ఇప్పటికే కాంట్రాక్ట్ పద్ధతైన 28 సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులను భర్తీ చేశామన్నారు. ఏడాది కాలంలోనే ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన వైద్య ప్రమాణాలు అందించామన్నారు. ఏడాదిలో 15,07,732 అవుట్ పేషెంట్లకు బెడ్ ఆక్యుపెన్సీ, 26,283 రక్త పరీక్షలు, 87,600 శస్త్రచికిత్సలు, 3,828 స్టెరిలైజేషన్, 1,099 ఆరోగ్య శిబిరాలు, 121 హెచ్ఐవి అవగాహన సదస్సులు నిర్వహించి మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. మంత్రి సుభాష్ వెంట రాజమండ్రి ESI hospital incharge superintendent doctor Subhakar, doctor Hasan, Akhil, Ambika, Tanuja తదితరులు పాల్గొన్నారు.
శుభం. Thank you, thank you. మంచి న్యూస్ చెప్పు.
డాక్టర్స్ కోసం అది ఓపెన్ చేశారు.
ఓకే.
మనకి డాక్టర్స్ అంతా స్టాఫ్ సఫిషియెంట్ ఉంటే సార్ హ్యాపీగా చేయొచ్చు. చేసాము ఆల్రెడీ, చేసిన వాళ్ళమే కదా సార్.
ఎప్పటికప్పుడు okay.
18 to 20 lakhs అండి. ఎక్స్రే దగ్గర దగ్గర మనకి 15-16 ల్యాక్స్ మనం ఇచ్చింది.
ఓకే.
అది కాకుండా బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్కి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇచ్చారు.
సురేష్ తాళాలు
అప్పుడులో సారే సూపరింటెండెంట్, సారే అంతా నెగోషియేట్ చేసి
ఈ సంవత్సరం
ఓకే.
సిఎస్ఆర్ ఫండ్స్ అంతా రావడానికి సార్
కూడా 30 ల్యాక్స్ ఇస్తున్నారండి.
హలో.
ట్రై చేస్తాం.
ఇవన్నీ
ఇక్కడ ఐపీ స్ట్రెంగ్త్ ఎక్కువ కదా సార్, అదేమో ఇప్పుడు
లాండ్రీ మిషన్ కూడా సిఎస్ఆర్ ఫండ్స్ లో ఇచ్చారు. ఇచ్చారు.
తాతయ్య గారు
ఆస్మండి.
హాస్పిటల్ తగ్గిందా?
మొన్న కొంచెం పర్వాలేదు.
ఎలా ఉంది? ఎలా చూస్తున్నారు ఇక్కడ? శుభ్రంగా ఉంటుంది అంతా?
బాగా అందరూ బాగుంది.
డాక్టర్లు అందరు బాగా చూస్తున్నారు కదా? నర్సులు
అందరూ చక్కగా చూస్తున్నారు. నర్సులు అందరూ చక్కగా చూస్తున్నారు.
బాగుంది.
చక్కగా నెమ్మదిగా.
మాట్లాడుతున్న దృశ్యాన్ని కూడా మనం విజువల్స్ చూడవచ్చు. అంటే ఇప్పుడు
అలాగే, thanks sir.
మరి మీ పని మీరు చేయండి శుభ్రంగా.
కూడా ప్రత్యేక దృష్టి పెట్టిన నేపథ్యంలో ఈఎస్ఐ ఆసుపత్రిలో మెరుగైన సౌకర్యాలు అందించాలని ఆదేశించిన పరిస్థితి
అందరూ కూడా శుభ్రంగా కూడా ఉంది అంతా కూడా. ఏం స్టాఫ్ తక్కువ ఉన్నారమ్మా?
అవునండి సార్, క్లీనింగ్ మాత్రం తక్కువ ఉన్నారండి
మెయిన్ ప్రాబ్లం అది
ఇంకా 2 మంత్స్.
సార్. క్లీనింగ్ మాత్రం 4 మెంబర్స్ ఉన్నారండి సార్.
ఇక్కడ వైద్యులతో కూడా మాట్లాడారు. సార్ చెప్పండి, అంటే
వెళ్తున్నానండి అక్కడ వచ్చి మందులు ఇస్తే తీసుకుని వెళ్ళిపోతున్నానండి. ఈసారి ఇంకా కళ్ళు తిరిగి కూడా ఉంది, ఇక్కడ కొంచెం అడ్మిట్ అవ్వమ్మా అని చెప్పారండి.
మొన్నటి మీద ఇప్పుడు, మొన్న బాగుండేదా ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుందండి.
బాగుంది కదా, మొన్నటి మీద మెరుగైంది కదా.
అయిందండి.
మంత్రి సుభాష్ బాధ్యతలు స్వీకరించినప్పటికీ కూడా ఈఎస్ఐ ఆసుపత్రిని ప్రక్షాళన చేస్తున్నారు.
ఇది లామినార్ ఫ్లో థియేటర్ సార్. అంటే ఏంటంటే మొత్తం ఎయిర్ని ఎప్పటికప్పుడు బయటికి పంప్ చేసేస్తూ మళ్ళీ క్లీన్ ఎయిర్ని మనం లోపల పంప్ చేస్తాం.
ఓకే.
ఆ రెండు ఎగ్జిట్స్ అవి లామినార్ ఫ్లో థియేటర్స్.
ఇది ఎగ్జిట్ అంటే ఇది బయటికి లాక్కునేదండి.
మళ్ళీ ఫ్రెష్ ఎయిర్ని మనం లోపల
ఓకే.
ఏమి ఇంప్యూరిటీస్ ఏమీ లేకుండా, ఎటువంటి ఇన్ఫెక్షన్ అది లేకుండా. లామినార్ ఫ్లో అంటే ఆల్మోస్ట్ జాయింట్ రీప్లేస్మెంట్లు పైన కూడా.